Tollywood అగ్ర హీరో మహేష్ బాబు ఈరోజు డెవిల్ మూవీ స్పెషల్ స్క్రీనింగ్స్కి హాజరయ్యారు. హైదరాబాద్ ఏఎంబి థియేటర్లో మహేష్ బాబు డెవిల్ సినిమాని చూశారు. సినిమా చూసిన అనంతరం మహేష్ థియేటర్ నుంచి బయటకు వస్తున్న విజువల్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. తన సొంత థియేటర్లోనే కళ్యాణ్ రామ్ డెవిల్ మూవీని మహేష్ బాబు చూడడం ఫ్యాన్స్ని ఆకట్టుకుంటోంది. కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్లతో మహేష్ బాబుకున్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ క్రమంలోనే డెవిల్ మూవీ స్పెషల్ స్క్రీనియర్స్కి మహేష్ బాబును కూడా మూవీ టీం ఆహ్వానించింది. దీంతో మహేష్ తన పనులన్నింటినీ పక్కన పెట్టి కళ్యాణ్ రామ్ కోసం డెవిల్ సినిమాను చూసేందుకు ఏఎంబి థియేటర్కి విచ్చేశారు. మూవీ టీంతో కలిసి స్పెషల్ స్క్రీనింగ్స్ ద్వారా డెవిల్ సినిమాని చూశారు. సినిమా చూసిన అనంతరం ట్విట్టర్ వేదికగా సినిమా గురించి తన అభిప్రాయాన్ని అభిమానులతో పంచుకున్నారు మహేష్ బాబు. ఈ మేరకు మహేష్ చేసిన ట్వీట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. డెవిల్ సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆఫ్టర్ బింబిసారా కళ్యాణ్ రామ్ నుంచి ఇది ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. పీరియాడికల్ బ్యాక్డ్రాప్ని చాలా బాగా చూపించారు. సినిమాటోగ్రఫీ, సాంగ్స్, బీజిఎం చాలా బాగున్నాయి. Kalyan Ram intense acting next లెవెల్లో ఉంది. సినిమాలో నటించిన నటీనటులు, టెక్నీషియన్స్ అందరూ తమ 100% ఇచ్చారు. I love the movie, congratulations to the Devil team అంటూ మహేష్ బాబు ట్వీట్ చేశారు. దీంతో మహేష్ చేసిన ఈ ట్వీట్స్ సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతున్నాయి.